Thank you అండి. విషయం చెప్పిన మీ అందరికీ, బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ బిట్టు మీద ఉండాలని, మిమ్మల్ని మరింత అలరించాలని చెప్పేసి తన పిచ్చి పిచ్చి మాటలతోటి, తన యాక్టింగ్ తోటి మీ అందరినీ మనల్ని పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి అందరికీ. బాయ్. హ్యాపీ.
రోజు మొత్తం ఇదే గుడి పూడికాల తానం చేసి ఎడిటింగ్ ఇదే జగిత్యాలకు ఎడిటింగ్ చేసి అయిపోయాక కేక్ కోసి ఇడికొచ్చి అది కొంచెం మంది పోయి తిని ఇడికొచ్చేసాం.
అంతేనా? ఫుల్ హ్యాపీ జరిగిందారా? సో మంచి అనిపించిందా నీ బర్త్డే రోజు? సో హ్యాపీయా? ఆ రోజు మొత్తం నీ ఇష్ట ప్రకారంగా నడిచింది కదా, నువ్వే కింగ్ ఆ రోజు. రైట్. సో అలాగ మొత్తం చూసేద్దామా? రైట్.
హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముని బర్త్డే వల్ల మేము జగిత్యాల నుంచి ఇది ధర్మపురికి వెళ్ళాం.
ధర్మపురి
ఆడ ఈత కొట్టినాం చూడండి. ఆడ కొబ్బరికాయ అవన్నీ కొట్టడానికి అవన్నీ చూస్తున్నాం. ఇక్కడ ఉన్నాయి షాపులు.
Dharmapuri Ganga,
Dharmapuri Ganga ఇది చూసారా ఎన్ని వాటర్ ఉన్నాయా. ఆడ మేము చూడండి ఏం చేస్తున్నాము.
video. Happy birthday to Bittu.
చాకేది.
అదే అదే ఇది ఊతాడు, ఊదాలి. ఇది కాదు, ఇది కాదు అని చాలా పెద్ద ఇచ్చిండు.
గివి.
పెద్ద రావట్లేదు. వీటి మీద మెల్ల వస్తుందేమరా. ఇలా పట్టుకో, పట్టుకో, నువ్వు అయిపోయింది. దీని మీద వేసేది. రైట్. ఇది ఊదు మెల్ల మెల్ల అన్న, కొంచెం క్లోజ్ అవ్వరా. క్లోజ్ చేసి.
Happy birthday.
Birthday to you, birthday to you. Right, cut చేయి. మంచిగా ఇట్లా కట్ చేయి, చిన్న కట్ చేయి, కట్ చేయి, ఎంతో చిన్న కట్ చేయి, ఇట్లా మొత్తం కట్ చేయి. Right. Happy birthday to you Bittu కొండలు. చిన్న పీస్ తీసి మమ్మీకి ఇచ్చి, ఈ చిన్న పీస్ మమ్మీకి ఇచ్చి. రైట్.
Happy birthday Chinna.
Bittu. Right. Cut చేయి, కట్ చేసి
అదే అట్లా ఉంది.
అవునా
అవకాశం
ఆనందంలో పెట్టాలి. తర్వాత మంచిగా నేర్చుకున్నాను. చిన్న చిన్న పీసులు
ఫస్ట్ మీరందరూ.
ఏ మేము అక్కడ పెట్టు, చిన్నది చిన్న అక్కడ పెట్టు, కొంచెం కొంచెం ఇదిగో పైన అది ఎక్కువ ఏదో ఒకటి. ఇంకా తీసుకో.
రైట్, మొత్తం బిట్టుని చేస్తున్నాడు.
మొత్తం వీడియో నడుతున్నది, కంటిన్యూ.
మొత్తం లేకపోతే పక్కన పెట్టుకో, తర్వాత తిను. ఫోటోలు తీ, వీడియో మొత్తం ఫోటోలు. బిట్టు హ్యాపీ. అదే ఇంకా వెళ్ళిపోతుంది, సైలెన్స్. ఓకేనా? పోతారా? తీ తీ తీ, పోతుంది పోతుంది. ఇలా హ్యాపీ. ఇట్లా ఇట్లా ఇద్దరండి, ఇట్లా అండి అన్నా. అది 2 నిమిషాలు పోతుంది అన్న, ఏం కాదు. గేమ్ ఫీల్ అవుతుంది మళ్ళీ.
బిట్టు బర్త్డే కేక్ కటింగ్ చేస్తున్నాం. ఎంత గ్రాండ్గా జరిగిందో తెలుసా? మేము ఆడ ఫొటోస్ దిగినాం. బిట్టు బర్త్డే దగ్గర కూడా ఫొటోస్. కేక్ ఎలా ఉంది? బాగుందా? బిట్టడి హ్యాపీ ఎట్లా చేస్తూ చూడండి. ఆడ అందరం కలిసి కేకు తినిపిస్తుర్రు బిట్టుకి. ఆడ మేము బిర్యానీ తిన్నాం. చూసారా? మేము ఈడ బిర్యానీ తినకాడ ఫోటో. బర్త్డే విషయం చెప్పిన అందరికి ధన్యవాదాలు. Thank you.